ప్రపంచం నలుమూలలా మాట్లాడుకునే విధంగా, స్వర్గాన్నే తలపించే విధంగా ఇండియాలోనే బిగ్గెస్ట్ ధనవంతుల్లో ఒకరైన ముఖేష్ అంబానీ గారి కొడుకు పెళ్లి అంగరంగ వైభవంగా జరగడం. ఈ పెళ్లి ఎంత కన్నుల విందుగా జరిగింది అంటే ప్రతి ఒక్కరూ ఈ పెళ్లికి హాజరయ్యి తమ ఇంట పెళ్లిలాగా సందడి చేయడం, డాన్సులు, సంబరాలు, హోరాహోరీగా కలిసిపోవడం. అసలు ఆ పెళ్లి సందడి సోషల్ మీడియాల్లోనూ, ప్రింట్ మీడియాల్లోనూ, ఇటు టీవీల్లోనూ కనిపిస్తూ ఉంటే అందరికీ అక్కడ మనం కూడా ఉంటే బాగుండు అనిపించేంత విధంగా అంత గొప్పగా అంగరంగ వైభవంగా అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి జరిగింది. మరి ఇంత గొప్పగా అనంత్ అంబానీ తాను ప్రేమించిన తన చైల్డ్హుడ్ గర్ల్ ఫ్రెండ్ అయిన రాధికా మర్చెంట్ని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇంత ఆనందంగా ఉన్న అనంత్ అంబానీ నిజ జీవితంలో ఉన్న కన్నీటి గాథ ఏంటో తెలిస్తే మనందరం కరిగిపోవలసిందే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ ఇదే విషయాన్ని స్వయంగా ముఖేష్ అంబానీ భార్య, అనంత్ అంబానీ తల్లి, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ అయిన నీతా అంబానీ వెలుగులోకి తీసుకొచ్చింది. మరి ఇంతకీ అనంత్ అంబానీ జీవితంలోని ఆ కన్నీటి గాథ ఏంటి, అసలు ఏం జరిగింది, ఆ వివరాలు నీతా అంబానీ చెప్పిన మాటల్లో గనుక విన్నట్లయితే, అనంత్ అంబానీ చిన్నప్పటి నుంచి క్రానిక్ ఆస్తమాటిక్ పేషెంట్ అని చెప్పుకొచ్చింది. విపరీతంగా ఆస్తమాతో ఊపిరి పీల్చుకోలేకుండా ఎంతో ఇబ్బంది పడేవాడట. అయితే అలాంటి సమయంలోనే ఆస్తమాని కంట్రోల్ చేయడానికి చాలా హై డోస్ ఉండే స్టెరాయిడ్స్ని వాడడం జరిగిందట. స్టెరాయిడ్స్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్ ఏంటయా అంటే విపరీతంగా వెయిట్ పెరిగిపోవడం. అలా అనంత్ అంబానీ చిన్న వయసులోనే ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 208 కిలోల వెయిట్ పెరిగిపోవడం జరిగిందట. దానివల్ల వెయిట్ మేనేజ్ చేసుకోలేకపోవడం, ఆ స్టెరాయిడ్ సైడ్ ఎఫెక్ట్ వెయిట్ పెరగడంతో పాటు ఇతర హెల్త్ కాంప్లికేషన్స్ కూడా వచ్చాయట. వయసు ఏమో చిన్నది, చిన్న వయసులో తన కొడుకు ఇంత ఇబ్బందులు పడుతూ ఉంటే చూడలేక నీతా అంబానీ తన కొడుకును తీసుకుని లాస్ ఏంజల్స్లోని చిల్డ్రన్ ఒబేసిటీ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగిందట. అక్కడ కొన్ని నెలల పాటు దగ్గరుండి ట్రీట్మెంట్ ఇప్పించి 18 నెలల్లోనే 108 కేజీలు తగ్గేలా ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగిందట. అందుకే ఒకానొక సందర్భంలో మనం అనంత్ అంబానీ పాత ఫోటోలు చూసినట్లయితే చాలా తగ్గిపోయి సన్నగా కనిపించి అందరినీ షాక్కి గురి చేశాడు. అయితే అలా తగ్గడం వెనక అనంత్ అంబానీ పడ్డ కష్టం అంతా ఇంతా కాదని నీతా అంబానీ చెప్పుకొస్తూ కన్నీరు మున్నీరు అయింది. తన కొడుకు వెయిట్ లాస్ కోసం ఎంత కష్టపడేవాడంటే రోజుకి దాదాపు 21 కిలోమీటర్లు రిగరస్గా వాకింగ్ చేసేవాడట.
అంతేకాదు 100% డైట్లోనే ఉండేవాడట. ఎలాంటి డైట్ తీసుకునేవాడంటే ఏమాత్రం కూడా షుగర్స్ కానీ ఫ్యాట్ కానీ లేకుండా హై ప్రోటీన్స్తో లో కార్బోహైడ్రేట్స్ ఉండే విధంగా, ముఖ్యంగా green vegetables, paneer, milk, sprouts, nuts ఇలాంటివి మాత్రమే తినడం. అంతేకాకుండా తన ఆరోగ్యం కూడా దెబ్బతినకుండా, ముఖ్యంగా హార్ట్ ఫంక్షనింగ్ బాగా ఉండాలని cardiovascular exercise, yoga, mental health కోసం ధ్యానం చేయడం, ముఖ్యంగా మజిల్ ఫిట్నెస్, జిమ్లో 6 గంటలు ఎక్సర్సైజ్ చేసేవాట. అంతేకాదు వారంలో 105 కిలోమీటర్లు సైక్లింగ్ కూడా చేసేవాడట. అలా ఎంతో కష్టపడి 208 కిలోలు ఉన్న తన కొడుకు ఏకంగా 108 కిలోలు తగ్గిపోవడం జరిగింది. అలా సన్నపడ్డాడు. దాని వెనక అనంత్ పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఇంత కష్టపడ్డ అనంత్ ఎప్పుడు తన మెంటల్ స్ట్రెంగ్త్ని కోల్పోలేదు. ఎంతోమంది తన ఒబేసిటీ గురించి, తన లావును చూసి కమెంట్ చేసినా ఎప్పుడూ కుంగిపోలేదు. కానీ స్టెరాయిడ్స్ తీసుకుంటూనే ఉండాలి. స్టెరాయిడ్స్ లేకపోతే వాడు శ్వాస పీల్చుకోవడం కష్టం, వాడి ఆరోగ్యమే క్షీణిస్తుంది. ఎంత హెల్త్ ఫిట్నెస్ ఉన్నా స్టెరాయిడ్స్ వాడుతున్నప్పుడు అన్కంట్రోల్డ్గా బాడీ వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. వెయిట్ మేనేజ్ చేసుకోవడం చాలా కష్టం. అందుకే ఒక్కసారి స్టెరాయిడ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే విపరీతమైన ఆకలి, ఆ ఆకలితో బాగా తినడం, దానివల్ల విపరీతమైన వెయిట్ పెరిగిపోవడం. అలా అనంత్ కొన్నేళ్లుగా తన ఆరోగ్యం కోసం పోరాటం చేస్తూనే ఉన్నాడు. చిన్నప్పటి నుంచి వాడు పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. ఇంత కష్టపడుతున్నా ఎప్పుడూ హ్యాపీగా ఉంటాడు. ముఖ్యంగా తన చుట్టూ ఉండేవాడు సంతోషంగా ఉండేలా చూసుకుంటాడు. అలాంటి అనంత్ జీవితంలోకే దీపంలా వచ్చింది రాధిక. రాధిక నా కోడలంటం కంటే నా కూతురు అంటాను. రాధిక మర్చెంట్ లాంటి అమ్మాయి నా అనంత్కి భార్యగా దొరకడం నిజంగా వాడి అదృష్టం అంటూ నీతా అంబానీ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.